Welcome to Jaanvi real estate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది నూట అరవై ఏడు గజాలు, నూట అరవై ఏడు గజాలు వెస్ట్ ఫేస్. ఇది rampally దగ్గరున్న ఒక మంచి వెంచర్లో ఉన్న ఇల్లు అండి. మంచి గేటెడ్ కమ్యూనిటీ వెంచర్లో ఉన్న ఇల్లు. నూట అరవై ఏడు గజాలు west face, thirty by fifty size ఉన్న మంచి సైజులో ఉన్న ఇల్లు అండి. మీకు పూర్తి వీడియో చూపిస్తానండి. చూపించే ముందు చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. వన్ సిక్స్టీ సెవెన్ ఈ డివైస్ తోటి పూర్తి, I mean to say పూర్తి మీకు డైమెన్షన్స్తో సహా చూపిస్తాను. సో ఇక్కడ చూడండి, దీంట్లో thirty feet roads, underground drainage, three phase power line, అన్ని ఫెసిలిటీస్ ఉన్న ఒక మంచి ఏరియా. ఇది పార్కింగ్, పార్కింగ్ పైకి వెళ్ళడానికి కంఫర్ట్గా వెళ్ళిపోతుంది. మొత్తం గ్రానైట్ వేశారు, అది కూడా రెడ్ కలర్ గ్రానైట్ అండి. రెడ్ కలర్ గ్రానైట్ పాలిషింగ్ చేసిన తర్వాత చాలా బాగా వస్తుంది. సూపర్ గ్రానైట్ వేశారు. కార్, సుడాన్ కార్ వచ్చేంత car parking area. Gypsum board of fall ceiling అండి ఇది, జిప్సమ్ బోర్డ్ ఆఫ్ ఫాల్ సీలింగ్. పైకి వెళ్ళడానికి స్టెప్స్, ఈ స్టెప్స్ చూపించే ముందర మీకు పార్కింగ్ ఏరియా యొక్క విడ్త్ డెప్త్ చూపిస్తానండి. Seventeen point zero two five, at the same time ten point eight seven five. So మంచి కార్ వచ్చేస్తుందండి, సుడాన్ వెహికల్ వచ్చేస్తుంది కదా. అట్ the same time చూడండి, పైకి వెళ్ళడానికి స్టెప్స్, స్టెప్స్కి కూడా గ్రానైట్ వచ్చేసింది, స్టీల్ రైలింగ్ రావాలి. సో వెస్ట్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఫ్రంట్ ఏరియాలో ఒక వాష్ ఏరియా వస్తుంది, బ్యాక్ ఏరియాలో ఒక వాష్ ఏరియా వస్తుంది. టూ ఏరియాస్లో వాష్ ఏరియాస్ వస్తాయి. సో గే ఇక్కడ చూడండి, పిల్లర్స్ కూడా మీకు ఇది టైల్ వచ్చింది ఇక్కడ ఈ పిల్లర్కి, ఈ పిల్లర్కి ఏమో గ్రానైట్ వేశారు, గేట్ పిల్లర్స్కి ఏమో గ్రానైట్ వచ్చింది. అండ్ ఇక్కడ వచ్చేటప్పటికి ఇక్కడ చూడండి, ఇదంతా కొత్తగా వస్తున్న టైల్స్ అండి, వండర్ఫుల్గా ఉంటాయి, లుకింగ్ వైజ్ చాలా బాగుంటుంది కొత్తగా వస్తున్న టైల్స్. సో మొత్తం అంటే నార్త్ ఏరియాలో కూడా మీకు మీకు గ్రానైటే వచ్చింది, చాలా విశాలంగా వచ్చింది ఇల్లు. ఇది కంప్లీట్ టేక్ వుడ్ అండి, మెయిన్ డోర్, మెయిన్ డోర్ మొత్తం teak wood, original teak wood ఇది. సో మెయిన్ హాల్, ఇది మెయిన్ హాల్ అండి. మెయిన్ హాల్లో మొత్తం లోపలంతా మార్బుల్ వచ్చింది. మెయిన్ హాల్లో మీకు దీని విడ్త్ డెప్త్ చూసుకొని మెయిన్ హాల్ యొక్క twenty point two six zero, eleven point four five zero. చాలా వెడల్పు, చాలా వెడల్పు, చాలా పొడవున్న మెయిన్ హాల్. వెస్ట్లో హాల్ చాలా పెద్దదిగా వస్తుందండి. అట్ the same time ఇది చూడండి, గ్రానైట్ బార్డర్ తోటి U P V C window, U P V C window granite border తోటి ఇచ్చారు. మొత్తం గ్రానైట్ చుట్టూ తగ్గ బార్డర్ వచ్చింది. యూపీవీసీ స్టాండ్ బై చాలా ఉంటుందండి, చాలా కాలం వస్తుంది stand by. At the same time T V area, T V area కూడా మీకు చుట్టూ గ్రానైట్ బార్డర్ ఇచ్చారు, లోపల మొత్తం టైల్ ఇచ్చారు టీవీ ఏరియాలో.
సో లుకింగ్ వైజ్ బాగున్నాయి, గ్రాండ్ లుక్ రావడానికి. సేమ్ టైం ఇక్కడ మీకు షెల్ఫ్ లాగా ఇచ్చారు, ఏదైనా బొమ్మలు లాంటివి పెట్టుకోవడానికి. ఇది dividation of the area bedrooms. Bedrooms అంటే కూడా హాల్లోంచి రైట్ సైడ్ చూస్తే డివైడేషన్ ఆఫ్ the bedrooms. ఇక్కడ చూడండి మీకు కామన్ వాష్రూమ్, కామన్ వాష్రూమ్ ఇది టైల్స్ చూడండి వండర్ఫుల్గా ఇచ్చారు. ఈ వాష్రూమ్లో ఇది Indian style of washroom. వాష్రూమ్లో tiles అవి వండర్ఫుల్గా వచ్చాయి. వాష్రూమ్స్లో గీజర్ పాయింట్స్ ఉంటాయండి, బెడ్రూమ్స్లో ఏసీ పాయింట్స్ వస్తాయి. ప్రతి బెడ్రూమ్లో మీరు ఈ బెడ్రూమ్ అంటే మాస్టర్ బెడ్రూమ్లో సిక్స్ బై నైన్ కోట్ వేసుకోవచ్చు, అంత పెద్ద స్పేషియస్గా ఉన్న బెడ్రూమ్. కావాలంటే నేను స్పేసెస్ కూడా చెప్తాను చూడండి, నేను డైమెన్షన్స్ చెప్తాను కాబట్టి సిక్స్ బై నైన్ కాట్ వేసుకునేంత master bedroom fourteen point two eight zero, the same time eleven point five two zero. చాలా విశాలంగా వచ్చింది కదా. సో బీరువా స్పేస్ సపరేట్గా వచ్చింది, వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ వచ్చేసాయి. ఇక్కడ కూడా U P V C window, granite border, ventilation purpose వచ్చేసింది. బెడ్రూమ్స్లో ఏసీ పాయింట్స్ వస్తాయి. అట్ the same time మీకు వాష్రూమ్, ఇది వచ్చేటప్పటికి మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్. ఇది western western style of washroom అండి. సో వాష్రూమ్ చూడండి, వాష్రూమ్లో మీకు అక్కడ చివర రైట్ సైడ్లో చివర గీజర్ పాయింట్స్ వచ్చేసినాయి. టైల్స్ సూపర్గా ఉన్నాయి వాష్రూమ్లో. మోరల్ ఆఫ్ the construction వండర్ఫుల్గా చేశారండి ఇంటిది. సో ఇక్కడి నుంచి మాస్టర్ బెడ్రూమ్ నుంచి నేను కంటిన్యూ చేస్తే ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. దీంట్లో సిక్స్ బై సిక్స్ కాట్స్ వస్తాయి. సిక్స్ బై సిక్స్ కాట్స్ చేసుకునే అయితే మా చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూడండి. సైజెస్ కూడా డిఫైన్ చేసేస్తాను. Ten point four three zero, same time eleven point three eight five. So children's bedroom కూడా మీకు చాలా స్పేషియస్గా వచ్చింది. U P V C window, A C point, wood work చేయించుకోవడానికి shelves, at the same time door అటక చాలా పెద్దదిగా వస్తుందండి. అటక వెస్ట్లో ఉన్న అడ్వాంటేజ్ అది. సో ఇక్కడి నుంచి మళ్ళీ మీరు హాల్ హాల్లోకి తీసుకొచ్చాను. హాల్ నుంచి మిమ్మల్ని నేను ముందుకు తీసుకెళ్తున్నాను. టీవీ ఏరియా, ఇక్కడ డైనింగ్ వచ్చింది. ఈ ఏరియాలో డైనింగ్ ఇచ్చారు. చాలా విశాలమైన డైనింగ్. డైనింగ్ ఏరియాలో పూజా రూమ్ కూడా ఇచ్చారు ఇక్కడ. సో చూపిస్తాను డైనింగ్ యొక్క స్పేసెస్ చూసుకొని మనం అది కూడా చూద్దాం. Ten point two eight zero, eleven point three seven zero. So ఇక్కడ వాష్ బేసిన్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఇచ్చారు డైనింగ్లో. సో వెంటిలేషన్ పర్పస్ విండో వచ్చేసింది. అండ్ ఈశాన్యముల ఎగ్జాక్ట్లీ ఈశాన్యముల పూజా రూమ్, వాస్తు పరంగా కరెక్ట్గా ఉండాలి కాబట్టి ఎగ్జాక్ట్లీ ఈశాన్యముల పూజా రూమ్ ఇచ్చారండి. సో చిన్న పూజా రూమ్ చాలా బాగా వచ్చింది. అట్ the same time విశాలమైన కిచెన్, చాలా పెద్ద కిచెన్. దీంట్లో మేజర్ అడ్వాంటేజ్ ఏంటంటే కిచెన్ కూడా చాలా బెడ్రూమ్ అంత సైజు ఉన్న కిచెన్ ఇచ్చారు. సో కిచెన్ యొక్క స్పేస్ చూద్దాం చూడండి మీకు twelve point one seven five, Nine point six eight zero చాలా విశాలమైన కిచెన్ వచ్చిందండి. సో ఫ్రిడ్జ్ పాయింట్ ఇక్కడ వస్తుంది కావాలనుకుంటే. At the same time wood work చేయించుకోవడానికి షెల్ఫ్స్, మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్, ఫోర్ బర్నర్ స్టవ్ పెట్టుకునేంత పెద్ద granite stone, steel wash basin, water ప్యూరిఫైయర్కి ఇక్కడ పవర్ పాయింట్, ఎగ్జాస్టర్ పాయింట్కి ఇక్కడ పవర్ పాయింట్, అండ్ దీంట్లో కూడా వెంటిలేషన్ పర్పస్ యూపీవీసీ విండో. చాలా షెల్ఫ్స్ ఇచ్చారు, చాలా షెల్ఫ్స్ కావాలి కిచెన్లో, సో అందుకని చాలా షెల్ఫ్స్ ఇచ్చారు. So back side east door ఇక్కడి నుంచి వచ్చింది, నార్త్ డోరు ఇక్కడి నుంచి వచ్చింది డైనింగ్ నుంచి. సో నేను ఈస్ట్ డోర్లోంచి బయటకు వెళ్తున్నాను. ఇక్కడ ఇక్కడ చూడండి, బ్యాక్ సైడ్ ఏరియాలో గ్రానైట్, మొత్తం చుట్టూతా గ్రానైట్ ఇచ్చింది. ఇక్కడ ఈశాన్యమూల, ఎగ్జాక్ట్లీ ఈశాన్యమూల bore, at the same time ఇక్కడ వాటర్ సంప్ చూడండి. వాటర్ సంప్ కూడా చాలా పెద్ద water sump, five thousand litres waters వచ్చేది, వాటర్ వచ్చేస్తుంది. సేమ్ టైం ఇక్కడ చూడండి, ఇటు నుంచి నార్త్ డోర్ నుంచి చూపిస్తున్నాను. సో ఇక్కడ మళ్ళీ వాష్ ఏరియా, మీకు వాష్ ఏరియా వచ్చింది. సో ఫ్రంట్ ఏరియాలో ఒక వాష్ ఏరియా వస్తుంది, బ్యాక్ ఏరియాలో ఒక వాష్ ఏరియా వస్తుంది. So this is the complete house అండి. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే nine five zero five four eight nine eight four two. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani shekhar Sharma. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. One sixty seven square yards west face house. ఓకేనా అండి? Thank you అండి, thank you very much.